కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక ఎంపికైన నూతన ఉద్యోగులకి జలసౌధలో నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో ప్రస్తుతం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
నవాబ్ జంగ్ బహదూర్ లాంటి గొప్ప గొప్ప ఇంజనీర్లు ఈ తెలంగాణ ప్రాంతంలో గొప్ప గొప్ప ఇరిగేషన్ కట్టడాలు నిర్మించిన వాళ్ళు. You are stepping into the legacy, into the footsteps of some of the greatest engineers of India. Sir Mokshagundam Visvesvaraya is the only engineer to be decorated with Bharat Ratna. He was a chief engineer and special advisor to Nizam, and he was the one who first did Musi నదిలో వరదలు వస్తే హైదరాబాద్ నగరాన్ని ఎట్లా కాపాడాలని ప్రణాళిక చేసింది సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అదేవిధంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్ నిర్మించింది కూడా ఆనాటి తెలంగాణ ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నాయకత్వంలో. మరి అదేవిధంగా నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారు హైదరాబాద్ లో చీఫ్ ఇంజనీర్ గా పనిచేశారు, ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు, నిజాం యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ గా పనిచేశారు. సుమారు 100 ఏళ్ల క్రితం, it is even difficult to imagine, under Nawaz Jung Bahadur, the then Telangana engineers built the Nizam Sagar, which gives water to lakhs of acres. అదేవిధంగా నాగార్జున సాగర్ కి గ్రౌండ్ వర్క్ చేసింది కూడా నవాజ్ జంగ్ బహదూర్ గారు. మరి మిత్రులరా, why I took these two names is these two very distinguished and illustrious engineers ఎక్కడైతే ఇరిగేషన్ శాఖలో పనిచేశారో మీరు మరి you are stepping into the footsteps, into the boots of such great engineers. మీ మొత్తం కెరియర్లో మీ స్కిల్, మీ నాలెడ్జ్, మీ అవేర్నెస్ అంతా పెంచుకుంటూ పోతూ మీరు కూడా మీ సుదీర్ఘ సర్వీస్ లో తెలంగాణలో మరి ఇరిగేషన్ శాఖలో ప్రాజెక్ట్స్ కి మరి అమోఘమైన సేవలు అందిస్తారని చెప్పి మా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం.